జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ విద్యాశాఖను ఎలా మార్చింది? మానవ వనరుల మంత్రిత్వ శాఖ. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం బాలలు అంటే మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు. మానవ హక్కుల దినోత్సవం డిసెంబర్ పది. పతంజలి యోగ సూత్రాలలో సంబంధం లేనిది వ్యాయామము. జాతీయ వయోజన విద్యా కార్యక్రమం ప్రారంభించబడిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. ఉపనిషత్తులలో ప్రధాన బోధనా పద్ధతి ప్రశ్నోత్తర పద్ధతి. యూజీసీ చట్టబద్ధ సంస్థగా ఏర్పడిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఐదు. దీని ద్వారా పంతొమ్మిది వందల తొంభై మూడులో ఎన్సిటిఈ వ్యవస్థాపితం అయింది పార్లమెంట్ చట్టం ద్వారా. ఇండియాలో ఆధునిక విద్యా పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? Charles Grant.